హాయ్! ఇవాళ వీడియో ఏంటంటే డెలివరీ తర్వాత మదర్స్‌కి కొంతమంది తక్కువ పాలు పడతాయి కదా! అంటే పిల్లలు పాలు తాగినా కూడా మళ్ళీ ఏడుస్తూ ఉంటారు సరిపోక. సో వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను ఈ సిచ్యువేషన్ ఫేస్ చేశాను కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నా. నాకు కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా ఇబ్బంది అయి ఉండే మిల్క్ సరిపోక. సో నేను ఇలా ట్రై చేశాను. చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో మీకైతే. ఇలా మనం అన్నం ఉడికించుకుంటాం కదా! సో ఉడికించుకున్న తర్వాత గంజి మొత్తం తీసేసి ఈ విధంగా ఉమ్మగిల్ల టైంలో ఒక ఎల్లిగడ్డను మంచిగా వాష్ చేసుకొని ఇలా పెట్టి తర్వాత కుక్ చేయండి. ఒక టూ మినిట్స్ అట్లా కుక్ చేసుకున్న తర్వాత ఆ వేడికి ఎల్లిగడ్డ మొత్తం ఇలా మెత్తగా అయిపోతుందండి. సో మీరు ఒకవేళ అన్నంతో తినాలనుకుంటే పొట్టు తీసుకొని అన్నంతో తినేయండి. లేదు అని అనుకుంటే డైరెక్ట్ కూడా పొట్టు తీసుకొని తినేయచ్చు. ఒకవేళ మీకు తినాలి అనిపించకపోతే అన్నంలో కొంచెం కొంచెం పెట్టుకొని తినండి. అలా అయితే తినేయచ్చు. ఇలా తినేసి ఒక ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే నేను ట్రై చేసాను కాబట్టి మీకు కూడా చెప్తున్నా. ఒక ఫైవ్ డేస్ అట్లా ట్రై చేయండి, సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.